Hi అండి, welcome to our channel SARAitsmyworld. Shri Varasiddhi Vinayaka Swamy దేవాలయం Kanipakam, తిరుపతి నుంచి 68 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. 1 అవర్ జర్నీ. పురాణ కథనం ప్రకారం Kanipakam అనే పేరు ఎలా వచ్చిందంటే, ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో ఒకరు గుడ్డి, ఇంకొకరు మూగ, మరొకరు చెవుడు. వారు తమ పొలంలో సాగు చేసుకుంటూ ఉండేవారు. వారు పొలానికి నీరు పెట్టడానికి నూతు నుండి నీరు తోడుతుండగా ఒకరోజు నీరు పూర్తిగా అయిపోయింది. దాంతో ఒకరు నీటిలో దిగి త్రవ్వడం స్టార్ట్ చేశారు. గడ్డపారకు రాయి లాంటి పదార్థం తగలటంతో ఆపి చూడగా గడ్డపారక ఒక నల్లని రాతికి తగిలి దాని నుంచి రక్తం కారడం చూశాడు. తరువాత బావిలో నీరంతా రక్తం రంగులో మారిపోయింది. మహిమతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు.
ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు
తండోపతండాలుగా వచ్చి నూతి వద్దకు చేరుకుని ఇంకా లోతు తవ్వడం ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభు విగ్రహం నీటి నుండి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసిన ప్రజలు ఆయన స్వయంభవుడు అని గ్రహించి చాలా కొబ్బరికాయల నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువలా ప్రవహించింది.
దీనినే Kanipakam
తమిళ పదంలో పిలిచేవారు. రాను రాను కాణిపాకంగా పిలవసాగారు. ఈ రోజుకు స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనం ఎలుక ఉంది. మనకి దర్శనం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 నుంచి 7:30, అలా 8 నుంచి 9, 10 to 11, afternoon hours 12 to 4:30, evening 6:45 to 9 PM. Temple లోపలికి ఫోన్స్ అలో చేయరు.
మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.